కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మీరు ఏం చేస్తున్నారో తెలుసా? లోకేష్ ఎమ్మెల్యేలకు సీరియస్ వార్నింగ్. ఏం జరిగింది ఏంటి అని తెలియజేస్తాను. Welcome to మరో కోణం, నేను మీ ప్రసాద్. ఎమ్మెల్యేలు కూటమి ప్రభుత్వంలో ఇటీవల కాలంలో రోజుకొక సంచలనమైన ఆరోపణ ఒక్కొక్క ఎమ్మెల్యే పైన వస్తుంది. అది ఏ విధంగా అంటే, ఈరోజు ఒకటి వచ్చిందంటే దాన్ని మించింది ఇంకొకటి, దాన్ని మించింది ఇంకొకటి. సరే, అందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంది, పోని అందులో వాస్తవం లేదు, కేవలం ఆరోపణ మాత్రమే అనుకుందాం. మరి ఆ ఎమ్మెల్యే పైన ఎందుకు వస్తుంది? మరి వీడియో ఫుటేజ్లో లభిస్తుంది ఏంటి? సో ఇదంతా కూడా చూస్తూ ఉంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం పైన కావచ్చు, మరి ఆ ఎమ్మెల్యేల పైన కావచ్చు, వ్యతిరేకత రాదంటారా? ప్రజల్లో పలసన కారంటారా? ఖచ్చితంగా అవుతారు. ఇదే నిన్న క్యాబినెట్ సమావేశం తదనంతరం నారా లోకేష్ గారు ఎమ్మెల్యేలకి క్లాస్ పీకడం జరిగింది. ఆ ఎమ్మెల్యేలతో పాటుగా ఆ ఇన్ఛార్జీలు ఉన్నారు కదా, ఏడుగురు ఏడుగురు ఏడు ఏడు నియోజకవర్గాలకు ఒక్కొక్క ఇన్ఛార్జ్ ఉన్నారు కదా, వాళ్ళకు కూడా కొంచెం గట్టిగానే చెప్పడం జరిగింది. ప్రధానంగా మీరు ఫోకస్ పెట్టండి ప్రతి ఎమ్మెల్యే పైన, ప్రతి నియోజకవర్గం పైన ఏం జరుగుతుందో అనేది చూడండి అని అని చెప్పేసి అన్నారు. ఎందుకు ఇంత గట్టిగా చెప్పవలసి వచ్చింది ఏమిటి? సరే, ఆ ఎమ్మెల్యేలు ఎవరు ఏంటి అనేది కూడా మీకు నేను చెప్తాను. దానికంటే ముందుగా అంత సీరియస్గా ఎందుకు చెప్పవలసి వచ్చింది అని అంటే, ఎక్కడ నుంచి ఎక్కడికి వచ్చారో ఒకసారి గుర్తుంచుకోండి. మనం ఎప్పుడు గతాన్ని మర్చిపోకూడదు. సో ఇదే తెలుగుదేశం పార్టీ మొన్నటి వరకు కూడా తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంది. ఏది ఓటమి ఎదుర్కొన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు స్వార్థంగా పార్టీని విడిపోవడం కావచ్చు, మరి కొంతమంది సైలెంట్గా ఉండడం కావచ్చు, చాలామంది అవకాశవాదులు ఉంటారు. వాళ్ళు ఎలాగంటే, తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఓటమి చెందుంది కదా, సో ఇప్పుడు మనం యాక్టివ్గా ఉన్నా ఇప్పుడు పెద్దగా ఒరిగేది ఏమి ఉండదు, అసలు ఏమన్నా అవకాశం ఉంటే మనం అధికార పార్టీలోకి జంప్ అవుదామని ఆ గెలిచిన ఇరవై మూడు మందిలో కూడా వెళ్ళిన నలుగురు కాకుండా మరికొంతమంది కూడా చాలా కన్నింగ్ గేమ్ కూడా ఆడదామనే ప్రయత్నాలు జరిగినాయి. ఏమో మళ్ళీ మనం అటు వెళ్ళిన తర్వాత ఒకవేళ ఆ పార్టీ డ్యామేజ్ అయ్యి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే చూద్దాం, అలా చూద్దామని కొంతమంది ఉన్నారు. సో ఆ అటువంటి పరిస్థితి నుంచి నూట అరవై నాలుగు స్థానాలు కూటమికి వచ్చింది అంటే, మరి వీళ్ళు పడిన ఇబ్బందులు, అప్పుడు ఎదురైన కష్టాలు, ఒత్తిడులు, ఆ బెదిరింపులు, చివరికి నారా లోకేష్ గారి యువగళం యాత్ర, ఆ యాత్రలో ఆయన ఎదుర్కొన్నటువంటి అవమానాలు, అది లోకేష్ గారికి తప్పలా, పవన్ కళ్యాణ్ గారికి తప్పలా, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారికి తప్పలా. వీళ్ళేగా కష్టాలు అనుభవించింది. మరి వాళ్ళ ప్రతిఫలం ఎవరు అనుభవిస్తున్నారు?
ఆ పేరు ఈ ముగ్గురు చేసిన పనులకు గాను మిగతా వాళ్ళందరికీ బ్రహ్మాండంగా ఎమ్మెల్యేలుగా కొంతమంది పేర్లు ప్రజలకు కూడా సరిగ్గా తెలీదు, వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు అయిపోయారు. ఇంకొంతమంది అయితే ఏకంగా మంత్రులు అయిపోయారు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిపోయి. మరి వచ్చినప్పుడు అటువంటి అవకాశం ఎంత జాగ్రత్తగా పరిపాలించాలి. కానీ ఇప్పుడు ఇటీవల వస్తున్నాయి చూసారా, అందులో సరే వాస్తవాలు ఎంతవరకు ఉన్నాయి ఏంటి అనేది తర్వాత విషయం, కానీ ఆ ఆరోపణలకు మాత్రం ఆ వివాదాల్లో మాత్రం ఎందుకు ఉండాలి? గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే ఆయన నజీర్, ఆయనది ఒక వీడియో క్లిప్ వచ్చింది, అది ఏఐఆర్ రియల్లా వాటెవర్, కానీ వివాదాల్లోకి వచ్చింది. సో అప్రమత్తంగా ఉండాలి. అట్లాగే ఆమదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్, ఆయనకి సంబంధించింది ఇటీవల స్కూల్కి హెడ్ మిస్ట్రెస్ అనుకుంటా ఆవిడ ఆవిడ ఆ రకంగా చేశారు ఈ రకంగా చేశారు, అది కూడా నిరాధారమైనటువంటి ఆరోపణ అని చెప్పేసి అఫ్కోర్స్ ఆయన కూడా మీడియా ముందు చెప్పారు. కానీ అసలు మీడియాలో ఇవాళ ఈ వార్తలు అనేవి ఎందుకు నిలవాలి, ఆ ఆ అవకాశం కూడా ఇవ్వకుండా ఉండాలనేది కదా. అలాగే తిరువూరు ఎమ్మెల్యే అయినటువంటి కొలికపూడి శ్రీనివాసరావు, ఆయన కూడా అక్కడ క్యాడర్తో సరిగ్గా లేదు అది ఇది అని చెప్పేసి, ఇప్పుడు కాదులేండి, కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అక్కడ కొంత డిస్టర్బెన్స్ ఉంది అని అని చెప్పేసి చాలా వార్తా కథనాలు వచ్చినాయి. అది ఒకటి. ఆ తర్వాత వీటన్నిటికంటే ఇంకా హాట్ హాట్గా జరిగింది ఏది, దగ్గుబాటి ప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాకి సంబంధించి వార్ టూకి సంబంధించి ఎవరితోనో ఒక ఆడియో క్లిప్పు, అదైతే ఇక బండబూతులు ఉన్నాయి. చివరికి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అండ్ అసోసియేషన్ అందరూ కూడా హైదరాబాద్లో నిన్న ప్రెస్ మీట్ పెట్టే పరిస్థితికి వచ్చింది. అంటే అంత తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు ఆయన. ఎందుకు అవసరమా మనకు అవన్నీ? నీకు అధికారం ఇచ్చింది దేనికి, నిన్ను ఎమ్మెల్యే గెలిపించింది దేనికి? ఎన్టీఆర్ని లేకపోతే ఇంకొకటి ఇంకొకటి తిట్టమనా? ఇది కాదు కదా. సో అది నాది కాదు అది ఇది అని అన్నా పార్టీలోని పెద్ద స్థాయిలో ఉన్న నాయకులకు తెలుసుగా అసలు వాస్తవం ఏంటో కాదో. సో అది ఒకటి. వీటినే వీటన్నిటికంటే మించింది ఇంకొకటి ఉంది, అది తాజాగా జరిగింది. శ్రీశైలం ఎమ్మెల్యే అయినటువంటి ఆయన budda rajasekhar reddy, ఆయన అయితే ఏకంగా అధికారులనే కొట్టేయటం, ఇది పరిస్థితి. సో ఇప్పుడు చెప్పండి, వీళ్ళు ఎమ్మెల్యేలని ఈ ఎమ్మెల్యేలని లోకేష్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, లేదా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు సీరియస్గా క్లాస్ పీకినా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళపైన చర్యలు తీసుకున్నా తప్పంటారా? తీసుకోకపోతే తప్పు, చర్యలు తీసుకోకపోతే తప్పు. పైగా ఈ రాజశేఖర్ రెడ్డి అనే ఎమ్మెల్యే ఆయన చేసిన పనికి ఆయన ఏ శాఖకు సంబంధించిన అధికారుల పైన కొట్టాడు? అది అటవీ శాఖ. అటవీ శాఖ ఎవరి చేతిలో ఉంది? పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉంది. ఎవరితో గేమ్స్ అయినా పవన్ కళ్యాణ్ గారితో ఆడమాకండి, ఆయన సంగతి తెలుసు కదా, స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు ఏదైనా. సో అది ఏ పార్టీ ఎమ్మెల్యే, తన సొంత పార్టీ ఎమ్మెల్యేలనే ఆయన ఉపేక్షించడు. మరి అటువంటిది వేరే పార్టీ ఎమ్మెల్యే అయితే మాత్రం ఎందుకు ఉపేక్షించాలా?
సో చాలా సీరియస్గానే ఉన్నారట పవన్ కళ్యాణ్ గారు కూడా. సో పవన్ కళ్యాణ్ గారు సీరియస్ అయ్యారు అంటే లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు అంతకంటే ఎక్కువ సీరియస్ అవుతారు. సో ఆ బాండింగ్ ఉంది వాళ్ళ మధ్య. సో ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి ఏమి అపాలజీ చెప్పినా ఏం చెప్పినా మరి ఎలా ఉంటుందో చూడాలి. సో ఆ విధమైన పరిస్థితి. ఇదంతా ఒక ఎత్తు. ఇటీవల ఒక వారం రోజుల నుంచి వస్తున్న కథనాలు ఒకటి ఉన్నాయి చూసారా? అదేనండి, రౌడీ షీటరా, గ్యాంగ్స్టారా, ఇంకొక లేడీ డాను అన్నీ. ఎవరు ముందు శ్రీకాంత్, అతను గ్యాంగ్స్టారు డాను వాటెవర్, తర్వాత కిలేడి లేడీ అది ఇది అని ఇంకొక వార్త వచ్చింది. ఆమె పేరు ఏంటి, ఆమె పేరు కూడా నేను మర్చిపోయాను యాక్చువల్లీ. శ్రీకాంత్, ఆమె పేరేమో అరుణ, రైట్ అరుణ, ఆవిడ. వీళ్ళిద్దరికి సంబంధించిన ఎపిసోడ్. అయితే ఈ శ్రీకాంత్ పేరోల్ అనేది చాలా కీలకంగా మారింది. ఆ శ్రీకాంత్ ఆ వ్యక్తి ఏం చేశాడు, పేరోల్ పైన వచ్చాడు. ఆ పేరోల్కి ఇద్దరు ఎమ్మెల్యేలు సహకరించారట. వాళ్ళు నెల్లూరు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలట. సార్ అఫ్కోర్స్ ఆ ఎమ్మెల్యేల పేర్లు కూడా తెలుసులే, కానీ మనం ఎందుకు రివీల్ చేసుకోవటం. సో ఆ ఎమ్మెల్యే సహకరించారు. సో మొత్తం మీద ఎంతమంది అయ్యారు? ఏడుగురు ఎమ్మెల్యేలు. సో ఏడుగురు ఎమ్మెల్యేలు ఈ రకంగా వ్యవహరించారు అనే దానిపైన నిన్న నారా లోకేష్ గారు క్యాబినెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత గట్టిగానే ఫైర్ అయ్యారట. సో ఇక్కడ ఒక గెలుపు లేదా ఒక విజయం సాధించాము అంటే ఆ విజయాన్ని ఆస్వాదించగలగాలి, అంతేగాని అధికారం వచ్చేసింది కదా అని మనం విర్రవేయకూడదు. అలా విర్రవేగతనంతో వ్యవహరిస్తే ఎంతటోళ్ళకైనా ఆ కొమ్ములు ఇరిగిపోతే తర్వాత మళ్ళీ చూపు అంతా కూడా నేల వైపు వస్తుంది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీలోని కొంతమంది నాయకులు కావచ్చు, అసలు మామూలుగా కాదు, అసలు మేము దైవాంశ సంభూతులం, మీరు మనుషులే, మేము దేవతలు, దేవతలకే దేవుళ్ళు అనే తరహాలో మాట్లాడేవాళ్ళు. అంతెందుకు ఆవిడ రోజా గారు అమ్మో మామూలు మాటలు ఉండే కాదు. జోగి రమేష్ ఆయన అబ్బో ఇంకా అసలు మామూలుగా కాదు. పేర్ని నాని, అసలు ఈ పేర్లని ఏడుండే ఎక్కడున్నారు చూడండి ఇప్పుడు. కొడాలి నాని, వెల్లంపల్లి శ్రీనివాసు, ఈయన మామూలుగా మాట్లాడేవాడు కాదు. మరి ఇలాంటి వ్యక్తులు ఏమైపోయారు? అఫ్కోర్స్ అంబటి రాంబాబు అంటే రోజు మాట్లాడుతూనే ఉంటారు, అది వేరే విషయం లేండి. అనిల్ కుమార్ యాదవ్ అమ్మో ఛాలెంజ్ వీరుడు. వీళ్ళందరూ ఏమయ్యారు? దైవాంశ సంభూతులు ఏమయ్యారు ఇప్పుడు? అది పరిస్థితి. కాబట్టి ఇందులో ఎవరు అతిథులు కాదు. మనం విర్రవీగితే వాళ్ళ కొమ్ములు ప్రజలు ఖచ్చితంగా ఇరుస్తారు, దాంట్లో మొహమాటమే లేదు. కాబట్టి రాజకీయాల్లో మనమే కొనసాగుతాం, మనమే రాజులు అనుకుంటే పెద్ద పొరపాటు. అది ఎవరైనా కావచ్చు. జనసేన పార్టీలకు కూడా సంబంధించిన ఎమ్మెల్యేలు కొంతమంది వాళ్ళు కూడా ఉన్నారు. అది సమయం వచ్చినప్పుడు అది కూడా వీడియో చేద్దాం. సో ఈ రకమైన పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ లోకేష్ గారు లేదా చంద్రబాబు నాయుడు గారు లేదా కొంతమంది కోర్ టీడీపీ కోర్ నాయకులు వాళ్ళే పార్టీ కోసం గట్టిగా నిలబడింది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అంటే ఏకంగా రోడ్ల మీద ఉండారనుకోండి.
కొంతమంది నాయకులు మాత్రం కేసులు పెట్టినా ఏం చేసినా ఇబ్బందులు పెట్టినా తట్టుకున్నారు. కానీ కొంతమంది రెడీమేడ్గా వచ్చేసి అధికారాన్ని అనుభవిస్తున్నారు, వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉంటే మంచిది అని చెప్పేసి అయితే లోకేష్ గారు చాలా సీరియస్గా చెప్పడం జరిగింది. దీనిపైన బాబు గారు ఇంకా సీరియస్గా ఉన్నారు అని కూడా చెప్పారు. సో ఇక వీళ్ళ తీరు మార్చుకోకపోతే, తీరు మార్చుకోవడం అంటే ఇట్లాంటివి ఆపేయాలి. అట్ the same time ప్రజలకు అందుబాటులో ఉండాలి, దగ్గరగా ఉండాలి, వాళ్ళ సమస్యలను తీర్చాలి. ఎలాంటి ఆపితే సరిపోదు, ప్రజా సమస్యలను తీర్చాలి. మరలా ప్రజా సమస్యలు తీర్చాలి, ప్రజల మనసు గెలుచుకోవాలి. అలా గెలుచుకోకుండా ఇంకేం ఉందిలే అని చెప్పేసి అలా కూర్చున్నారు అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళకి వేటు పడతాం ఖాయం అని చెప్పేసి అయితే అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ నేను మరలా పోటీ చేయను, నాకు అవసరం లేదు సీటు, ఈ ఐదు సంవత్సరాలు మనం పదవి అనిపించేసి అందినంత వరకు తినేసి సైడే పదం అని అనుకున్నారు అనుకోండి, అప్పుడు ఏమైతే తెలుసా, కొత్త చట్టాలు వచ్చినాయి చూసారా, కొత్త చట్టాల సంగతి పక్కన పెట్టండి. మామూలుగానే అవినీతి పైన మరలా ఎట్టాగే సిట్ వేశారనుకోండి, ఇప్పుడు ఆ లెక్కర్ స్కామ్లో తిరుగుతున్నారు చూసారా, అట్లా అయిపోద్ది. ఇప్పుడు ఐదు సంవత్సరాలు అనిపించేసి పక్కా జరుగుదాం అనుకుంటే మీరు పార్టీలో ఉన్నా సరే, కానీ పదవులు ఉండవు కదా అప్పటికా, అప్పుడు ఉంటే చర్యలు. కాబట్టి వీటన్నిటినీ ప్రక్కన పెట్టేసి స్వచ్ఛందంగా ప్రజలకి అందుబాటులో ఉందాము అనుకుంటే ఉండండి. పోనీ అసలు అందుబాటులో ఉన్నా వాళ్ళకి పని చేసినా చేయకపోయినా హాని మాత్రం చేయకుండా ఉంటే కనీసం ముందు అదన్నా కొంతవరకు ఆలోచిస్తారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా ఏదైతే ఈ ఎమ్మెల్యేలు వాళ్ళు చేస్తున్న పనులపైన nara lokesh గారు చాలా సీరియస్ అవ్వడం, మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.